నమస్తే అండి. తమ్నైల్ చూశారు కదా, ఇది వచ్చేసి ప్యూర్ coconut ఆయిల్ ఒక లీటర్ అనమాట. అంటే కొబ్బరి ఆడించగా వచ్చిన ఆయిల్. దానికి కావలసిన పదార్థాలు మందారం ఆకులు, మందారం పూలు, పచ్చి కరివేపాకు, ఉల్లిపాయ తొక్కలు, మెంతులు. ఇవన్నీ వచ్చేసి ఒక ఇనుప బాణలి తీసుకొని ఫస్ట్ నాలుగు స్పూన్ల మెంతులు, రెండు గుప్పెళ్ళ మందారం ఆకు, ఒక గుప్పడ ఉల్లిపాయ తొక్కలు, ఒక గుప్పడ మందారం పూలు, ఒక గుప్పుడు పచ్చి కరివేపాకు వేసుకోవాలి. మందారం పూలు పచ్చివైనా సరే పర్వాలేదు, ఎర్ర పూలు అనేది వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ప్యూర్ coconut ఆయిల్ ఒక లీటర్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇనుప బాణీలు ఎందుకు తీసుకున్నానంటే, ఇనుప బాణీల్లో ఈ ఆయిల్ ఉడికించుకోవడం వల్ల మనకి ఐరన్ కూడా యాడ్ అవుతుంది. అందుకు ఇనుప బాణీలు వాడితే చాలా మంచిదన్నమాట. ఈ ఆయిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పది పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫస్ట్ ఇలా ఉడికి చాలా మగ్గి ఆ తర్వాత డ్రై అవుతుంది అనమాట. ఒక పదహైదు ఇరవై నిమిషాలు మనకు ఉడికించుకుంటే చాలా ఆయిల్ అనేది బాగా ఉడికి మంచిగా వస్తుందన్నమాట. ఈ ఆయిల్ వచ్చేసి నేను నెల క్రిందటే చేశానండి. రిజల్ట్ కోసం అయితే వెయిట్ చేశాను. ఎందుకంటే మూడు వారాల పాటు నేను వాడి రిజల్ట్ మంచిగా వచ్చిన తర్వాత ఈ వీడియో అనేది మీ ముందుకు తెచ్చాను. హెయిర్ లాస్ అయితే చాలా ఉండేదన్నమాట. ఇప్పుడు హెయిర్ లాస్ అనేది లేదు. చూశారు కదా, డ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా ఆకంతా ఒక గంటతో తీసి ఫస్ట్ ఆకంతా మనకి సపరేట్ చేయాలన్నమాట. మనం ఈ ఆకంతా సపరేట్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక గిన్నెకి కట్టేసుకొని వంచేసుకుంటే ఆయిల్ అనేది మనకి మంచిగా వస్తుంది. ఈ ఆయిల్ అయితే ఎలా యూజ్ చేయాలంటే, హెయిర్ లాస్ ఎక్కువ ఉన్న వాళ్ళు వారానికి రెండుసార్లు తలకు పట్టించుకొని గంట రెండు గంటలు ఉన్న తర్వాత స్నానం చేయండి. లేదా మేము బయటకు ఎక్కడికి వెళ్ళలేదంటే ఒకరోజు అలాగే ఉండి మరుసటి రోజు స్నానం చేసినా ఏమి ఇబ్బంది ఉండదండి. ఎక్కువ జిడ్డుగా అయితే ఉండదు, స్మెల్ అయితే మంచిగానే ఉంటుంది. మీకు ఇంకా బాగా ఉండాలంటే రెండు కర్పూరం బిళ్ళలు ఇలా వడగట్టిన తర్వాత ఆ నూనెలో వేసుకోండి. చూసారు కదా, ఇలా అంతా వడగట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది చాలా మంచిగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అనమాట. మేము చాలా హెయిర్ లాస్ అనేది ఉంది, మరొక వీడియోలో పెడతాను. హెయిర్ ఎంత ఊడిపోయింది మాకు ఇప్పుడే అది ఆయిల్ వాడడం వల్ల మాకు ఎంత రిజల్ట్ ఉందో మీకు ఇంకొక వీడియో చూపిస్తాను. ఇప్పుడు పక్కన పెట్టేసాం కదండి ఆకంతా, ఆయిల్ అనేది ఇలా వస్తూ ఉంటుంది. అది కూడా వడ తీసుకొని ఇలా వడగట్టుకొని ఒక బాటిల్లో పోసేసి స్టోర్ చేసుకోండి. ఎన్ని నెలలైనా ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనమాట ఈ ఆయిల్. తప్పకుండా ప్యూర్ coconut ఆయిల్ తీసుకొని మీరు కూడా చేసుకొని హెయిర్ లాస్ అనేది లేకోకుండా చేసుకోండి. మీకు చూసారు కదా, ఒక లీటరు అయితే మనకి ముక్కాలు లీటర్ అయితే అయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.